హాయ్ అందరికీ. ఈరోజు మన ఇంట్లో వచ్చేసి మామిడికాయ హల్వా. దాంట్లో కావాల్సినది మామిడికాయ ఒకటి బాగా శుభ్రంగా కడిగి దానిపైన పీచల్లా తీసి పక్కన పెట్టి చిన్న చిన్న ముక్కలు చేసి ఇలా పెట్టుకోవాలి. దాంట్లో కాస్త ఉప్పు, చిన్న సర్వ తీసుకొని దాంట్లో వేసి ముక్కలు నీళ్ళు పోసి స్టవ్ వెలిగించి కాసేపు ఉడకనివ్వాలి. పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఈ లోపల బొంబాయి రవ్వ, కాస్త చక్కెర పక్కన పెట్టుకోవాలి. బొంబాయి రవ్వను దారగా ఎంచాలి. ఇలా దారగా ఎంచిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఎక్కువ మాడిపోతే బాగుండదు. దీన్ని ఉడకబెట్టి బాగా మెత్తగా ఉడకబెట్టి నాలుగు గ్లాసులు, ఒక గ్లాసుకు నాలుగు గ్లాసులు నీళ్ళు పోసి ఉడకబెట్టినాను. ఇదిగో ఇలా రావాలి, స్మూత్గా మెత్తగా ఉడికింది. దీంట్లోకి నేను మిక్సీ పట్టలేదు, మ్యాంగోను పప్పు గుత్తితో ఎనిపినాను. ఈ రసాన్ని దీంట్లో వేయాలి, హల్వాలో వేయాలి బొంబాయి రవ్వలో. ఇలా వేసిన తర్వాత దా బాగా కొంచెంసేపు బాగా కలబెట్టాలి. ఇలా బాగా కలబెట్టిన తర్వాత వేడి నీళ్ళు కాగబెట్టి ఒక రెండు గ్లాసులు వేణు దీంట్లో పోయాలి. దాంట్లో చక్కెర వేయాలి. చక్కెర వేసి బాగా కలబెట్టాలి. తర్వాత కేసరి రవ్వ కేసరి రవ్వ వేసి అంతా బాగా కలపటం కలబెట్టి ఇలా ఉడకబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదా, వేడి నీళ్ళు, అవి పోసి ఇలా ఉడకబెట్టాలి. బాగా దగ్గర పడేదాకా ఉడకబెట్టి ఇలా ప్లేట్ తీసుకొని నూనె పట్టించి ప్లేట్లో అంతా ఇప్పుడు మనం చేసిన మిశ్రమాన్ని మొత్తం దీంట్లో వేయాలి. దీంట్లో వేసి ఇలా గడ్డ కట్టకుండా బాగా కలబెట్టినాను. దీన్ని మళ్ళీ ఈ ప్లేట్లో వేసి బాగా కొంచెంసేపు అంతా ఒకటే సైజులో వచ్చేలాగా కలబెట్టాలి. కాసేపు ఎండలో ఆరనివ్వాలి. ఒక పావు గంట ఎండలో ఆరనివ్వాలి. ఇలా ఆరిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది. గట్టి పడిన తర్వాత మళ్ళీ కొంచెం ఉడకబెట్టాలి. ఇలా ఇలా చిక్కబడేదాకా ఉడకబెట్టాలి. ఇట్లా కలబెడుతూనే కలబెడుతూనే ఉండాలి గట్టి పడేదాకా. చూడండి, దగ్గర వచ్చేదాకా కలబెడుతూనే ఉండాలి. ఎండలో ఎందుకు పెట్టినారు అని అంటే ఎండలో పెడితే టేస్ట్ వస్తుందండి. ఎక్కువ మంట మీద మాడ మగ్గితే బాగుండదు. అందుకే ఒక పావు గంట ఎండలో ఎండబెట్టినాను. బాగా గట్టి పడింది కదా, గట్టి పడిన పదార్థాన్ని ఒక ప్లేట్ తీసుకొని దానికి నూనె పట్టించి, నూనె కానీ నెయ్యి కానీ పట్టించి, బటర్ కానీ పట్టించి దీన్ని ఇట్లా ప్లేట్లో వేసి ఫ్యాన్ కింద ఆరబెట్టాలి. ఒక ఐదు గంటలు ఆరబెడితే అయిపోతుంది. ఓకే, బాయ్, రెడీ అయింది.